Telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఒక్క రేవంత్ రెడ్డి కాదు, ఇద్దరు రేవంత్ రెడ్డిలు ఉన్నారు. అందులో ఒక రేవంత్ రెడ్డి అంటే ఇంకో రేవంత్ రెడ్డికి పడది. ఒక రేవంత్ రెడ్డి చెప్పిన దాన్ని ఇంకో రేవంత్ రెడ్డి వ్యతిరేకిస్తాడు, ఇంకో రేవంత్ రెడ్డి వ్యతిరేకించిన దాన్ని వేరే రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తాడు. గమ్మత్తు నడుస్తూ ఉంది revanth vs revanth. ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది అనేది ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome back to Fidaa News. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసే ప్రయత్నం చేయండి. revanth vs revanth, వాస్తవానికి కాంగ్రెస్ సీనియర్లు వర్సెస్ రేవంత్గా నడవాల్సిన తెలంగాణ రాజకీయం రేవంత్ రెడ్డి వర్సెస్ రేవంత్ రెడ్డిగా నడుస్తూ ఉంది. గమ్మతి ముచ్చట అన్నది ఇది. అయితే ఇది చాలాసార్లు జరుగుతూ ఉంది. ఒక రేవంత్ రెడ్డి ఏమో ఏమంటాడు, నన్ను కోసుకొని తిన్నా నా దగ్గర రూపాయి లేదు అంటాడు. ఇంకొక రేవంత్ రెడ్డి ఏమంటాడు, 1,00,000 కోట్లతో మూసీ ప్రాజెక్టు కట్టిస్తా అంటాడు, మూసీ నదిని శుద్ధి చేస్తా అంటాడు. మళ్ళీ ఒక రేవంత్ రెడ్డి ఏమో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడానికి నా దగ్గర రూపాయి లేదు, ఏం చేస్తారో చేసుకోండి, పైసా అప్పు పుడతలేదు అంటాడు. ఇంకో రేవంత్ రెడ్డి ఏమో మనది 3 లక్షల కోట్ల బడ్జెట్, మీకు ఎన్ని వేల కోట్లు కావాలో చెప్పండి నేను ఇస్తా అంటాడు. ఒక రేవంత్ రెడ్డి ఏమో కాళేశ్వరం కూలిపోయింది, 1,00,000 కోట్లు గంగలా కొట్టుకుపోయినాయి అంటాడు. దానికి పూర్తి విరుద్ధంగా ఇంకొక రేవంత్ రెడ్డి ఏమంటాడంటే కాళేశ్వరం నీళ్లతోనే 1,00,000 కోట్లతో మూసీ నదిని శుభ్రం చేస్తా అని ఇంకో రేవంత్ రెడ్డి అంటాడు. ఒక రేవంత్ ఏమో కాళేశ్వరం కూలిపోయింది అంటాడు, ఇంకో రేవంత్ ఏమో కూలిపోయిన కాళేశ్వరంతోనే గంధమల్ల ప్రాజెక్టు కడతా అంటాడు, కూలిపోయిన కాళేశ్వరం నీళ్లతోనే మూసీ నదిని శుభ్రం చేస్తా అంటాడు, కూలిపోయిన కాళేశ్వరం నీళ్లతోనే హైదరాబాద్కి మంచినీళ్ళు అందిస్తా అంటాడు. ప్రజలు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఇందులో ఏ రేవంత్ రెడ్డి నమ్మాలే, ఏ రేవంత్ రెడ్డి నమ్మొద్దు, ఇందులో ఏ రేవంత్ చెప్పేది అబద్ధం, ఇందులో ఏ రేవంత్ చెప్పేది నిజం అని చెప్పి ఆగమాగమైపోతున్నారు జనాలు మొత్తం. ఈ ఒక్క విషయంలోనే కాదు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మా దగ్గర రూపాయి లేదు, ఖజానా మొత్తం ఖాళీ అయింది అని ఇదే రేవంత్ రెడ్డి అంటాడు. ఖాళీ కుండలే ఉన్నాయి, ఖాళీ కుండలు మాత్రమే ఉన్నాయని ఇదే రేవంత్ రెడ్డి అంటాడు. ప్రత్యేక విమానంలో 52 సార్లు ఢిల్లీకి పోయొచ్చింది కూడా ఇదే రేవంత్ రెడ్డి. మొత్తం ఖజానా అంతా ఖాళీగా ఉన్నదని చెప్పేది ఇదే రేవంత్ రెడ్డి. తెలంగాణ డబ్బుల్ని వందల కోట్లు ఖర్చు పెట్టి బీహార్లో కాంగ్రెస్ ఎన్నికల కోసం ప్రకటనలు ఇస్తున్నది ఇదే రేవంత్ రెడ్డి. ప్రజాధనాన్ని అసలు డబ్బే లేదంటాడు, ఖజానా మొత్తం ఖాళీ ఉన్నదని అని మాట్లాడేది ఇదే రేవంత్ రెడ్డి. మరి అదే ఖజానాలోంచి వందల కోట్లు తీసి బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ కోసం పెద్ద పెద్ద ప్రకటనలు ఇస్తూ వందల కోట్లు వాగులో పోస్తున్నది ఇదే రేవంత్ రెడ్డి. మరి ఇందులో ఏ రేవంత్ చెప్పింది నిజం, ఏ రేవంత్ చెప్పింది అబద్ధం?
ఇదే రేవంత్ రెడ్డి ఏమంటాడు? జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అంటాడు. ఇదే రేవంత్ రెడ్డి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు వేస్తా అంటాడు. మళ్ళీ ఇదే రేవంత్ రెడ్డి ఏమని మాట్లాడతాడు? అయ్యా ఉద్యోగాలు మీరు ఇచ్చిన ఉద్యోగాలు చాలు, మీకు దండం పెడతాం, ఉద్యోగాలు వెయ్యకండి అని నిరుద్యోగులు ధర్నాలు చేస్తున్నారు, మమ్మల్ని బతిమాడుతున్నారు అని చెప్పి ఇదే రేవంత్ రెడ్డి మాట్లాడతాడు. ఇట్లా చెప్పుకుంటా పోతే 1.25 లక్ష విషయాలున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, అడ్డగోలు విషయాలున్నాయి. గురుకులాల్లో వందల కోట్లు పెట్టి పెద్ద పెద్ద స్కూల్స్ కట్టిస్తా అని చెప్పి ఇదే రేవంత్ రెడ్డి అంటాడు. గురుకులాల్లో పిల్లలకు మంచి తిండి పెట్టక గురుకులాల్లో వందలాది మంది పిల్లల చావులకు కారణం ఇదే రేవంత్ రెడ్డి. మరి అందులో ఎవరు కరెక్టు, ఎవరు తప్పు? హోంశాఖ నా దగ్గరనే ఉన్నదని ఇదే రేవంత్ రెడ్డి అంటాడు. హైదరాబాద్లో క్రైమ్ రేట్ అటగోలుగా పెరిగిపోతుంటే ఇదే రేవంత్ రెడ్డి పట్టించుకోడు. మరి ఎవరు హోంశాఖ ఎవరు చూస్తున్నారు, ఎవరిని నమ్మాలి? విద్యాశాఖ నా దగ్గరనే ఉన్నది అని రేవంత్ రెడ్డి అంటాడు. గురుకులాల్లో వందలాది మంది పిల్లలు మంచి తిండి లేక చచ్చిపోతుంటే ఇదే రేవంత్ రెడ్డి పట్టించుకోడు. మరి ఇందులో ఏ రేవంత్ కరెక్టు, ఏ రేవంత్ అబద్ధం? ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో ఒక్క రేవంత్ రెడ్డి మాత్రమే కాదు, రేవంత్ వర్సెస్ రేవంత్ అని చెప్పి ఇద్దరు రేవంత్ రెడ్డిలు ఉన్నారు తెలంగాణలో. ఇంకా మీకు నేను మర్చిపోయిన విషయాలు ఇంకేమైనా ఉంటే కామెంట్స్లో పెట్టే ప్రయత్నం చేయండి. మళ్ళొక వీడియో చేద్దాం.